హాట్ సమ్మర్ లో గోదావరి తీరంలో ప్రస్తుతం సుకుమార్ దర్శకత్వంలో బిజీగా ఉన్న మన చెర్రీ బాబాయ్ పవన్ కళ్యాణ్ కి జై కొట్టాడు. ఎలా అంటారా? షూటింగ్ స్పాట్ కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అబ్బాయి చెర్రీని చూడ్డానికి తెగ వచ్చేస్తున్నారు. షూటింగ్ గ్యాప్ లో ఫ్యాన్స్ తో సరదాగా కాసేపు ముచ్చటించాడు. అందులో భాగంగా బాబాయ్ పవన్ కళ్యాణ్ కు మనమందరం సపోర్ట్ చేయాలని అన్నారు. రామ్ చరణ్ ఏమన్నాడంటే, మీరందరూ బాబాయ్ పవన్ కళ్యాణ్ కు అండగా ఉండాలి, రాజకీయంగానూ మరే ఇతర అంశాల్లోనూ అయినా అంటూ ఫ్యాన్స్ తో మాట్లాడాడు. ఇప్పుడు చెర్రీ చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. ఎందుకంటే రామ్ చరణ్ తండ్రి మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో రాజ్యసభలో ఎంపీగా కొనసాగుతున్నారు. ఇంతవరకు ఓన్లీ మూవీస్ గురించే మాట్లాడే చరణ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ పొలిటికల్ కెరీర్ గురించి మాట్లాడుతూ జనసేనకు సపోర్ట్ చేయమని ఫ్యాన్స్ కి చెప్పడం ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇది వరకు నాగబాబు కూడా జనసేనకు సపోర్ట్ చేయమన్నారు. మరి దీంతో చిరంజీవి కూడా జనసేనలో చేరొచ్చు అంటూ టాపిక్ సీరియస్ గా మారే ఛాన్స్ ఉంది.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.